నమస్కారం అండి, నా పేరు డాక్టర్ సౌజన్య. నేను ఎల్బీ నగర్ కామినేని హాస్పిటల్స్లో పీడియాట్రిషియన్గా పనిచేస్తున్నాను. అయితే ప్రతి ఏడాది మన వరల్డ్ health ఆర్గనైజేషన్ అన్నది breastfeeding week అన్నది జరుపుతూ ఉంటారు. అది ఆగస్టు 1 నుంచి ఆగస్టు 7వ తారీఖు వరకు ఉంటుంది, 1 వీక్ ఉంటుంది. ప్రతి ఏడాది కూడా ఒక థీమ్ తోటి బయటకు వస్తారు. ఏదైనా బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల అవుతున్న ఇబ్బందుల్ని తెలుసుకోవడానికి అండ్ వాటిని అరికట్టడం ఎలా అన్న దానికోసం, ముందుకు వెళ్ళే దానికోసం మనం ప్రతి ఏడాది థీమ్ అన్నది జరుపుకుంటాం. సో పలానా ఏడాదిలో ఆ పలానా థీమ్ మీద ఫోకస్ చేసి అటువంటి ప్రాబ్లమ్స్ని అరికట్టాలి అన్నట్టుగా ముందుకు వస్తూ ఉంటారు కొన్ని సొల్యూషన్స్ తోటి. సో అలాగే ఈ ఏడాది మనకున్న థీమ్ ఏంటంటే closing the gap, support for all అని. సో క్లోజింగ్ the gap అంటే ఎక్కడైతే ప్రాబ్లమ్స్ బ్రెస్ట్ ఫీడింగ్కి అవుతున్నాయో ఆ గ్యాప్ని క్లోజ్ చేద్దామని, అండ్ సపోర్ట్ ఫర్ ఆల్ అంటే అందరూ బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చే తల్లులకి మనం సపోర్ట్ ఇవ్వాలి అన్నది, అది అన్ని రకాలైన సపోర్ట్ ఇవ్వాలని. సో అది మెంటల్లీ అవ్వచ్చు, ఫిజికల్లీ అవ్వచ్చు, ఎమోషనల్లీ అవ్వచ్చు. మోర్ ఫోకస్ మనకి 2 ఏళ్ల నుంచి మాత్రం సొసైటీగా, ఫ్యామిలీగా ఎట్లా ఇవ్వాలి మనం సపోర్ట్ అన్న దాని మీద ఎక్కువ జరుగుతుంది చర్చ. సో ఇందులో వీళ్ళు 2-3 పాయింట్స్ మీద ఫోకస్ చేసింది ఏంటంటే, వర్కింగ్ ఉమెన్కి కొంచెం ఒక డెసిగ్నేటెడ్ ప్లేస్ అంటే ఒక చోటు చూపియండి, ఎక్కడైతే వాళ్ళు వర్క్ చేసుకుంటూ కూడా మధ్య మధ్యలో బేబీకి ఫీడింగ్ ఇవ్వగలిగే అవకాశం కలిగించండి. రెండోది paid maternity leaves or at least half paid maternity leaves. Maternity leaves encourage చేయండి విత్ పేమెంట్, సో that వాళ్ళు పని చేసేటప్పుడు కూడా ఉత్సాహంతో పనిచేస్తారు, ప్రెగ్నెన్సీ లీవ్కి వెళ్ళినప్పుడు కూడా భయపడకుండా ఉంటారు, ఉద్యోగం భయం లేకుండా వెళ్తుంటారు, బ్రెస్ట్ ఫీడింగ్ ప్రశాంతంగా ఇస్తారు, తిరిగి వచ్చిన తర్వాత కూడా ఉద్యోగానికి అదే ఎంతూజియాజంతో they start working. So ఈ పాయింట్స్ మీద ఫోకస్ చేస్తూ మనకి ఇయర్ థీమ్ అన్నది జరగబడింది.